అందరికీ నమస్కారం. ఈరోజు వ్లాగ్‌లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏం పనులు చేసుకున్నాననేది ఈ వీడియోలో ఉంటుంది. ఇక్కడైతే ఇప్పుడు టైము 9 అయింది. ఇప్పుడు నా కోసం అని చెప్పేసి బ్రేక్‌ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ పొద్దున్నే 5:00 లెగవటం, ముందుగా స్నానాలు, అలాగే పూజ ఇదంతా ఫినిష్ చేసుకొని, మా పాపకి లంచ్ బాక్స్ అది పెట్టి దాన్ని పంపించేశాననమాట. మార్నింగ్ కొంచెం హడావిడి అవ్వటం వలన, కొద్దిగా లేట్ అవ్వటం వలన తనకి పొంగడాలు అలాగే కొంచెం హాట్ పొంగల్ చేసి పెట్టేశాను. ఇంకా currys చేయటానికి అలా టైం సరిపోలేదనమాట. అందుకోసమని చెప్పేసి అవి 2 పెట్టేసి, ఫ్రూట్ పెట్టేసి పంపించేశాను. ఇంక మా హస్బెండ్ కూడా ఎళ్ళిపోయారు ఆఫీస్‌కి. ఇప్పుడేంటంటే నా కోసం వేసుకుంటున్నాననమాట. ఇది దోస పిండిలో మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, కొంచెం జీలకర్ర వేసుకొని పొంగడాలు వేసుకుంటే టేస్ట్ చాలా బావుంటుంది కదా! మీలో ఎంతమందేస్తారు ఈ విధంగా కరివేపాకు ఇవన్నీ ఏసి? కొంతమంది వీటిని మనకి తాలింపు కూడా పెట్టుకుంటారు ముందుగా. ఆవాలు, జీలకర్ర ఇవన్నీ తాలింపు పెట్టుకొని, ఆ తాలింపుని పొంగడాల పిండిలో వేసి, తర్వాత పొంగడాలు వేస్తారు. అలా కూడా టేస్ట్ బావుంటుంది. కొంచెం అల్లం ముక్కలు అవన్నీ వేసుకొని. దోసపిండితో మనం ఎన్ని రకాలు ప్రిపేర్ చేసుకోవచ్చు గదా! దోస వేసుకోవచ్చు, ఊతప్పం వేసుకోవచ్చు. పొంగడాలు, పునుగులు, బోండాలు, ఎన్ని రకాలో. ఇంకా దోసలో రకరకాలు వేస్తాం గదా! ఇదైతే ఇప్పుడు నేను నార్మల్ బియ్యపిండితో చేసింది. మిల్లెట్స్‌తో కూడా మనం ఇలా చేసుకోవచ్చు. చాలా బావుంటుంది. మిల్లెట్స్‌తో కూడా సజ్జలు, జొన్నలు, రాగులు వీటితో కూడా మనం బాగొస్తాయి. నార్మల్ దోస పిండితో ఎలా ఉంటుందో అలా గూడా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బావుంటాయి. అవి ఇంకా హెల్తీ కదా! వీటిని మనం చట్నీతో అయినా తినొచ్చు. లేదంటే కొంచెం కారప్పొడి వేసుకొని నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ కారప్పొడితోనే ఇష్టపడతాను. నెయ్యి వేసుకొని కొంచెం ఏదైనా మునగాకు పొడి గానీ, కొబ్బరి కారం గానీ దేనితో తిన్నా కూడా టేస్ట్ బావుంటుంది. చట్నీ కూడా చేస్తాను. అంటే మాకు ఇంట్లో చట్నీ తింటారు కదా! వాళ్ళ కోసం చేస్తా. నేనైతే ఇలా ఇష్టపడతాను. అది ఆల్రెడీ మా పాపకి మార్నింగు పొంగల్ చేశాను కదా! అది కొంచెం కొంచెమే చేశాను. తన బాక్స్‌లోకి అలాగే నేను మా హస్బెండ్ చెరి కొంచెం పెట్టుకొని తినేస్తాం. ఇప్పుడైతే నేను కొబ్బరి కారంతో తింటున్నాననమాట. కొబ్బరి కారము అలాగే మునగాకు పొడి. మునగాకు పొడి చాలా హెల్తీ. రైస్‌లో అయినా ఒక స్పూన్ ఏసుకొని తినొచ్చు. లేదంటే ఇలా ఇడ్లీ, దోస వీటిలో తినొచ్చు. లేదా పిల్లలకి మీరు దోస వేసేటప్పుడు పైన కొంచెం అలా చల్లిచ్చినా గూడా ఇష్టంగా తింటారు. మునగాకు చాలా హెల్తీ. కొన్ని చోట్లయితే మనం మునగాకును కొనుక్కొని మరీ వాడుకోవాల్సొస్తది. పల్లెటూళ్ళలో అయితే దొరుకుతుందిలే గానీ సిటీల్లో అయితే ఖచ్చితంగా ప్యాకెట్‌లో పెట్టి అమ్ముతారు. కానీ హెల్తీ అయినప్పుడు కొనుక్కున్నా నష్టమేం లేదు.
పొడి కూడా చాలా బావుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మునగాకు పొడి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే బ్రేక్‌ఫాస్ట్ ఫినిష్ చేసుకొని కొంచెం పై పై పనులన్నీ చేసేసి ఒక స్నాక్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. మధ్యాహ్నం ఫ్రీ టైంలో కొంచెం ఇంట్లో ఏం తినటానికి లేవు. అందుకని ఆ స్నాక్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. ఏంటంటే స్వీట్ అరిసెలనమాట. అరిసెల పిండి లాస్ట్ టైమ్ ఇండియా నుండి వచ్చేటప్పుడు చలివిడి చేస్తారు కదా! చలిమిడి పాకం పట్టి పంపించింది మా అమ్మ. ఇదేంటంటే అరిసెలు ఒకప్పుడు ఎలా చేసేవాళ్ళు, మంచిగా రోట్లో దంచి అలా చేసేవాళ్ళు కదా! చాలా బాగొచ్చేయి. గట్టి పడకుండా అట్లాగే మనం బయట ఎన్ని రోజులున్నా కూడా టేస్ట్ కూడా బావుంటుంది గదా! ఇప్పుడు ఇదేంటంటే మరపిండనమాట. మరాడించి ఇదదే పాకం పట్టారు. కానీ అంత దంచిన వాటితో వచ్చినట్లుగా అయితే అలా అయితే రావులెండి. నాకైతే అవి బాగా ఇష్టం. ఇప్పుడైతే మనుషులు కూడా దొరకట్లేదులే. పల్లెటూళ్ళలో గూడా ఎక్కడ మనుషులు దొరకట్లేదు పిండి కొట్టి పెట్టడానికి. ఒకప్పుడైతే అందరూ కలిసి మంచిగా అంటే ఓపికలైతే ఉండట్లేదులే ఎవరికీ. బాగా మంచిగా దంచుకొని, జల్లెడ పట్టేసి, అందరూ కలిసి అలా చేసుకునేవాళ్ళు గదా! ఇప్పుడైతే అందరిట్లా మిల్స్ దగ్గరకెళ్ళి పిండి పట్టించుకొనొచ్చి పాకం పట్టుకొని ఇలా చేసుకుంటున్నారు. ఓకే. పర్లేదు అనిపిస్తది. అంటే ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇంకా మనం ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకొని తింటమే. నేనంత ఇష్టపడను. కానీ ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా తినాలి అనిపించినప్పుడు ఉంటదని ఇది పంపించిందనమాట. దీంతో మనం చాలా రకాలు చేసుకోవచ్చు గదా! ఇలా అరిసెల్లా చేసుకోవచ్చు, బూరెలు చేసుకోవచ్చు కొబ్బరేసుకొని. అలాగే కొంచెం పాలవి పోసి పిండి లూజుగా చేసి అలా కూడా గరిటెతో బూరెల్లాగా వేసుకోవచ్చు. టేస్ట్ బావుంటాయి. చలివిండిలాగా కూడా మనం తింటాం గదా! మీలో ఎంతమంది ఈ విధంగా వేస్తారు? మనం ఒక పిండి రెడీ చేసుకుంటే చాలు 4 రకాలుగా వేసుకోవచ్చు కదా! ఇప్పుడు వీటినైతే చూడండి వేసేసాను. ఇవి బాగా మంచి కలరొచ్చిన తర్వాత తీసేసుకోవటమే. ఇక్కడ అరిసెలొత్తేది లేదు. సో, నేను ఇందులోనే చూడండి పప్పు గుత్తి ఉంటుంది కదా! దాంతో ప్రెస్ చేసి ఆయిల్ అంతా పక్కకు తీసేసాననమాట. ఎవరైనా కొత్తగా ట్రై చేసేవాళ్ళైతే ఇలా ట్రై చేయొద్దు. ఆయిలు ఒక్కోసారి మీద పడుతుంది. కొంచెం నేను ఇలా అలవాటుగానే చేస్తుంటాను కాబట్టి ఇంక ఇలా చేసేసాననమాట. ఇవి మొత్తం కొంచెం పిండేలండి. ఒక 20, 30 అరిసెలయి ఉంటాయి అంతే. ఇంకా ఇది అరిసెలు అవన్నీ ఇవి చేసేసుకొని, ఇక్కడంతా మొత్తం స్టవ్ దగ్గర అదంతా క్లీన్ చేసేసుకొని, ఇంకా ఈవినింగ్‌కి డిన్నర్ ప్రిపేర్ చేసుకోవాలి. మీలో ఎంతమంది 7 లోపు తింటారు? ఎర్లీ డిన్నర్ అని అంటున్నారు కదా! 6-7 తినేవాళ్ళు ఎంతమందున్నారు?
హెల్తీగా. మేమైతే 6 కల్లా తింటాము. ఇక్కడైతే నేను డిన్నర్‌లోకి ఆమ్లెట్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఆమ్లెట్ కర్రీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చాలా బావుందనమాట. ఇక్కడ నేను 3 కోడిగుడ్లు తీసుకున్నాననమాట. ఈ 3 ఎగ్స్‌లోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. వీటన్నింటిని బాగా స్పూన్‌తో గానీ, లేకపోతే ఏదన్నా బాగా మంచిగా గిలకొట్టేది ఉంటుంది గదా! అట్లా ఏదున్నా పర్లేదు. స్పూన్‌తో అయినా సరే మీరు బాగా మంచిగా కలుపుకోవాలి. బాగా ఇలా చేసుకుంటే మనకి ఆమ్లెట్ వేసినప్పుడు ఫ్లఫీగా వస్తుంది. బాగా పొంగుతుంది గూడా. టేస్ట్ కూడా చాలా బావుంటుంది. అది ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ పై బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత ఇందులో మనం ఉల్లిపాయలు ఒక 2 పెద్ద ఉల్లిపాయలనమాట. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి బాగా మంచి రంగొచ్చే వరకు వేయించుకోవాలి. సరే, ఇవి వేగేలోపు మనం ఆమ్లెట్ ప్రిపేర్ చేసుకుందాం. ఆమ్లెట్ వేసుకోవటానికి కొంచెం టైం పడుతుంది కదా! ఉల్లిపాయలు వేగేలోపు ఆమ్లెట్ వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చిన్న బాండీ గాని, ప్యాన్ గాని ఇలా ఈ విధంగా చిన్నదైతే మనకి ఆమ్లెట్ వేసుకున్నప్పుడు కూడా సైజ్ అనేది కరెక్ట్‌గా వస్తుంది. ఆయిల్ వేసుకొని ఈ విధంగా మనం వేసుకోవాలి. స్పూన్‌తో ఇలా కదుపుతూ ఉంటే ఆమ్లెట్ మనకి మంచి పొంగుతుందనమాట. అన్ని వైపులా బాగా ఎగ్ అంతా బాగా ఫ్లఫీగా వస్తుంది. ఇలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇలా విడిగా అయినా తినొచ్చు. పిల్లలకు గూడా వేసివ్వచ్చనమాట. ఇలా వేసుకున్న తర్వాత టర్న్ చేసుకొని ఇంకింతే. చూసారు కదా! ఇక్కడ బాగా పొంగినట్లొచ్చింది. చాలా బావుంటుంది టేస్ట్ గూడా తినేటప్పుడు. రెండో వైపుకి టర్న్ చేసుకొని తీసేసుకోవడమే. సరే, ఇవి ఆమ్లెట్‌లు వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు ఏగినాయేమో చూసి, ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి. ఇక్కడ మసాలాలేమి ఎక్కువ వేయట్లేదు నేను. ఓన్లీ అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి. ఈ పేస్ట్ ఆల్రెడీ గ్రైండ్ చేసుంది కాబట్టి వేశాను. లేదంటే మీరు పచ్చిమిర్చి విడిగా అయినా వేసుకోవచ్చు. ఇందులో ఉల్లిపాయలు బాగా ఏగిన తర్వాత అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి ఈ పేస్ట్ కూడా ఒక 2 నిమిషాలు వేయించుకొని టమాటా వేసుకోవాలి. ఒక 2 టమాటాలను కట్ చేసుకొని వేసుకొని ఇందులో కొద్దిగా పసుపు, టేస్ట్‌కి తగినట్లుగా కారం వేసుకోండి. ఇది మసాలా కారం కూరల్లో వేసుకుంటాం కదా! అదే అన్నమాట. మీరు నార్మల్ కారం ఏమి మసాలాలు లేకుండా కొంతమంది ముడి కారం వాడుతుంటారు. అలాంటి వాళ్ళు మీ ఇష్టం. గరం మసాలా అట్లా ఏదైనా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఇది కూర కారం కాబట్టి ఇందులో నేను ధనియాల పొడి అవన్నీ ఏమి వేయట్లేదు. పసుపు, కారం, ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. టమాటా మొత్తం బాగా మెత్తగా అవ్వాలి. అప్పుడే మనకి కొంచెం గ్రేవీలాగా వస్తుందనమాట. ఇట్లా చేసుకోవచ్చు. లేదంటే మీరు మిక్సీ పట్టుకొనైనా టమాటాని గ్రేవీలా కావాలంటే అలా గూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను నార్మల్‌గానే డైరెక్ట్ వేసేసాను. చూడండి, బాగా మెత్తగా అయిపోయింది. మంచిగా గ్రేవీ వచ్చేసింది చూడండి. ఈ విధంగా టమాటా మొత్తం ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా! మనం ఆమ్లెట్స్ ప్రిపేర్ చేసుకున్నాం కదా! ఈ ఆమ్లెట్స్‌ని ఇందులో వేసుకోవాలి. చూడండి, మనకి ఆయిల్ అంతా బాగా పైకొచ్చేసింది కదా! ఇలా వస్తే చాలు. కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడైనా వేసుకోవచ్చు, లాస్ట్‌లో అయినా వేసుకోవచ్చు. మీ ఇష్టం. హ్మ్. ఇప్పుడు ఆమ్లెట్స్ ఇందులో వేసుకుందాం. ఆల్రెడీ ఇక్కడ నేను రైస్ కూడా కడిగి పెట్టేసాననమాట. ఇంకా ఆ టైం సరిపోతుంది. ఇంకొక గంట అలా ఇంకా తినే టైం అలా అవుతుందనమాట. అందుకని ముందుగానే రైస్ కడిగి పెట్టేసాను. ఇదిగోండి ఆమ్లెట్లు ఈ విధంగా వేసి కొంచెం వాటరేసుకోవాలి. ఎందుకంటే ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టి కుక్ చేసుకుంటే బావుంటుంది. వాటర్ ఎయకపోతే మళ్ళీ టమాటా అంతా థిక్‌గా వచ్చింది గదా! లాస్ట్‌లో మళ్ళీ అడుగంటే ఛాన్స్ ఉంటదనమాట. ఈ విధంగా కొంచెం వాటర్ వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. ఎలా అంటే అలా కలిపేస్తే మాత్రం ఆమ్లెట్స్ మొత్తం ఇవి ఏం లేదు, ముక్కలు ముక్కలు అయిపోతుంది ఇంకా. కొంచెం స్లోగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది చాలా తినేటప్పుడు మనకి ఆమ్లెట్ ఫ్లేవర్ తగులుతూ, మనకి రైస్‌లోకి గానీ, చపాతీలోకి గానీ చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా ఈరోజైతే కర్రీ మాత్రం ఒకటే చేసేసాను. ఇక్కడ రాజ్మా ఆల్రెడీ కుక్ చేసి పెట్టాననమాట. ఇది సలాడ్ లాగా చేసేసాను. ఒక కర్రీయే చేశాను కదా! సో, కొంచెం కీరా, టమాటో, ఉల్లిపాయలు, కొంచెం మిక్చర్ ఇట్లా వేసేసి సలాడ్‌లా ప్రిపేర్ చేసేసాను. ఇది గూడా కొంచెం హెల్తీ కదా మనకి. ఈ రాజ్మా వీటన్నిటిలో ప్రోటీన్ ఎక్కువుంటది అని అంటారు కదా! రాజ్మా గానీ, శనగలు కానీ ఇవన్నీ మనం డైలీ తినొచ్చు. పిల్లలకు గూడా మంచిది. ఎంతమంది పిల్లలు తింటారో తెలీదు. మరి మీరు పెడుతున్నారా లేదా? ఇప్పుడంతా snacks డిఫరెంట్ ఉంటున్నాయి కదా! ఇలాంటి food మీలో ఎంతమంది ఇస్తున్నారు పిల్లలకి?
అలాగే ఇక్కడేంటంటే ఈ వీడియో నేను అంతకుముందు తీశాననమాట. మసాలా మజ్జిగ ప్రిపేర్ చేశాను. రైస్‌లోకి ఈవినింగ్ డిన్నర్‌లోకి ఒక గ్లాసు ఇది కలుపుదామని చెప్పేసి కలుపుతున్నాను. ఈ మసాలా మజ్జిగ ఏంటంటే మనకి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం, నిమ్మరసం వీటన్నింటిని గ్రైండ్ చేసుకొని ఈ విధంగా స్టోర్ చేశాననమాట. ఆహ్, ఆహ్, స్టోర్ చేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేసాను. డీప్ ఫ్రిడ్జ్‌లో పెడితే మనకి ఇలా క్యూబ్స్ లాగా వస్తాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక క్యూబ్ తీసేసుకొని ఇలా కలుపుకొని తాగొచ్చు. సమ్మర్‌లో అయితే చాలా మంచిది. ఈ వీడియో అంతకుముందు తీసిన వీడియోలెండి. సరే ఇక్కడ చూపిస్తున్నాను. ఇది నేను ఆల్రెడీ షార్ట్‌గా అప్‌లోడ్ చేశాను. ఒకవేళ మీకు ఏమన్నా ఇంగ్రీడియెంట్స్ అలా కావాలంటే షార్ట్‌లో అయినా చూడండి. ఇక్కడ ఇంగ్రీడియెంట్స్ నేనేం చెప్పట్లేదు. జస్ట్ ఇది కలపటం మాత్రమే చూపిస్తున్నాను. అది. అంతేనండి. ఈరోజైతే నేను డిన్నర్‌లోకి ఆమ్లెట్ కర్రీ, అలాగే రాజ్మా సలాడు, మసాలా మజ్జిగ అంతే. చాలా సింపుల్‌గా, ఫాస్ట్‌గా అయిపోయేటట్లు ప్రిపేర్ చేసేసాను. ఇక్కడ కొంచెం అలాగే ఉసిరికాయ పచ్చడి. ఈ ఉసిరికాయ పికెలు సింపుల్‌గా మనం అప్పటికప్పుడు చేసుకునేటట్లు చేశాను. చాలా బావుంది. పచ్చి ముక్కల్లోనే ఉప్పు, కారం అన్నీ వేసి చేశాను. మనకి 2, 3 రోజుల తర్వాత టేస్ట్ చాలా బావుంటుంది. మీరెవరన్నా కావాలంటే ఉసిరికాయలతో ఇలా ట్రై చేయండి. నూనెలో వేయించి కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ బావుంటుంది. వీడియో కావాలంటే నేను అప్‌లోడ్ చేస్తాను. షార్ట్ వీడియో కానీ తీసున్నాను ఆల్రెడీ. అది పెట్టలేదు వీడియో. చాలా టేస్టీగా పుల్ల పుల్లగా చాలా బావుంటుంది. కావాలంటే మెసేజ్ చేయండి. నేను అప్‌లోడ్ చేస్తాను వీడియో. ఎక్కువ ఉప్పు, కారాలు లేకుండా సింపుల్‌గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇట్లా మనం మామిడికాయ పికిల్ ఎలా ప్రిపేర్ చేస్తామో అలా. సరే అండి, ఇంతే. చూసారు కదా డిన్నరు ఎంత సింపుల్‌గా ప్రిపేర్ చేసుకున్నానో. మీరందరూ కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే ఆమ్లెట్ కర్రీ అయితే ట్రై చేయండి. చాలా బావుంది టేస్ట్ కూడా. ట్రై చేసి నాకు కామెంట్స్ చేయండి. ఈ వ్లాగ్ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయండి. ఎలా ఉంది? ఏంటి? అనేది మీ కామెంట్స్ ద్వారా తెలియజేస్తారని అనుకుంటున్నాను. Thank you so much. Thank you friends. చాలామంది సపోర్ట్ చేస్తున్నందుకు thank you. Thank you so much. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి. ఈ రెసిపీస్ ఎలా ఉన్నాయి? మీరెంత హెల్తీగా తింటారు? ఏంటి అనేది మీ కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you so much.